మీరు దూరం ఉండి పర్లేదు, ఏం కాదు. యేసుక్రీస్తు నీ సొంత రక్షకుడు అని ఒప్పుకుంటున్నావా? ఆయన పరలోకానికి నిన్ను తీసుకెళ్ళటానికి నీ కొరకు ప్రాణం పెట్టాడని ఒప్పుకుంటున్నావా? నువ్వు క్రమంగా దేవుని మందిరానికి రావటానికి దేవుని దగ్గర ఒప్పందం చేసుకున్నావా? ఎవరైనా నిన్ను ఒత్తిడి చేశారా బాప్తిసం తీసుకోమని? పాస్టర్ గారు కానీ, డాడీ కానీ, మమ్మీ కానీ? నీ అంతటి నువ్వే బాప్తిసం తీసుకుంటున్నావా? ఓకే, క్రమంగా మందిరానికి వస్తున్నావు కదా. నువ్వు సంపాదించినటువంటి సంపాదనలో 10వ వంతు దేవునికి ఇస్తావు కదా? రైట్, అలా ఉండండి. ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకో. ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మోకరించు, మోకరించమ్మా, మోకరించు, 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 మోకాళ్ళు. ఇప్పుడు ముక్కు పట్టుకో. ఓకేనా? మీరు ఎవరు ఏం చేయటం అలా పట్టుకుంటారు. ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం. చాలు. ఒకసారి, ఒకసారి. నీళ్ళు ఉన్నాయి, సేవకుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఎవరైనా బాప్తిసం మంది ఇప్పుడే ప్రేరేపించబడి ఉంటే బాప్తిసం ఇవ్వడానికి సేవకుడు సిద్ధంగా ఉన్నాడు, నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. రావాల్సిన వారు ఎవరు ఉంటారండి? చిన్న ప్రార్థన. ప్రార్థన. యేసయ్యా వందనాలయ్యా. Thank you, Jesus.
ఒప్పుకొని నాయన బాప్తిసం తీసుకున్నాను. నాయన, ఇంత నూతనంగా అభిషేకంతో నడిపించి, నీ భయంకరంగా నడిపించి ఈ ఆలోచన.
Holy Spirit.